మీ అందరికీ తెలుసు కదా ప్రజలారా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్ ఆల్ ది బెస్ట్ ఈడీ రైడ్స్ జరిగి సరిగ్గా నేటికి సంవత్సరం పూర్తయిపోతుంది ఇక్కడ ఒకసారి కేకుని చూపెట్టు మన అరే చూపెట్టు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చూడాలి సంవత్సరం అవుతుంది ఈడీ రైడ్స్ పూర్తయి సంవత్సరం అవుతుంది అయినప్పటికీ కూడా దాని యొక్క ఈడీ రైడ్స్ ఎందుకు జరిగినాయి ఏం దొరికినాయి ప్రెస్ మీట్ పెట్టకుండా అది ఒక చిదంబర రహస్యంగా రైట్ ఇగో అనా నీకేది ఇది మీకే జూమ్ జే చూపెట్టు మళ్ళా ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అన్న తినవే నీకే అన్న మన రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి మీ అందరికీ తెలుసు కదా ప్రజలారా ఆరేర మర్చిపోయినా సీనాన్న మర్చిపోయినా అసలు సీనాన్న యాదు నానే నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఒక చిన్న విషయాన్ని నేను గుర్తు చేద్దాం అనుకుంటున్నా ఏంటి అంటే ఆ విషయానికి సంబంధించి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఏంటి అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మొట్టమొదటిసారిగా కృతజ్ఞతలు పాటుగా కృతజ్ఞతలు ఎందుకు చెప్పినా కూడా చెప్తా కంగ్రాచులేషన్ ఆల్ ది బెస్ట్ మీరు పూర్తి స్థాయిలో మీరు చేసిన దీపావళి బాంబులు వేలబోతున్నాయి అనేది సంబంధించిన ఎపిసోడ్ మీరు చూసి కదా దానికి దాదాపుగా వన్ ఇయర్ పూర్తి అయిపోయింది వన్ ఇయర్ పూర్తయిపోయింది మంగు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఏంటి అంటే ఈడీ రైడ్స్ జరిగి సరిగ్గా నేటికి సంవత్సరం పూర్తయిపోతుంది ఈడీ రైట్స్ జరిగి కరెక్ట్ గా సంవత్సరం పూర్తయిపోయింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఈ భారతదేశంలో నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎక్కడైనా విచారణ సంస్థలకు సంబంధించి నేను చూశాను ఎక్కడా కూడా ఈడీ రైడ్ కానీ సిబిఐ రైడ్ జరిగినప్పుడు ఖచ్చితంగా దాన్ని ప్రెస్ ముంగట పెడతారు దాని వార్తలను యావత్తు తెలంగాణ సమాజానికి కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు కానీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద జరిగిన ఈడీ రైడ్స్ కు సంబంధించి ఏ ఒక్క అంశాన్ని కూడా ఎక్కడా కూడా చెప్పలేదు మొట్టమొదటిసారిగా మరి ఐటీ ఈడీ దాడులకు సంబంధించి జరిగినప్పుడు ఆ ఈడీ దాడుల విషయంలో పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా ఇగో ఇక్కడ చెప్పిన కంగ్రాచులేషన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈడీ రైట్స్ అయింది పూర్తి స్థాయిలో కంప్లీటెడ్ వన్ ఇయర్ అంటూ కూడా సెలబ్రేషన్స్ నేను వైఆర్టీవీ ద్వారా చేయబోతున్నా ఎందుకంటే ఇక్కడ ఒకసారి కేకుని చూపెట్టం మన అరే చూపెట్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చూడాలి కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఏడాది మొత్తం ఈడీ రైట్స్ అసలు ఏం దొరికింది అనేది చితాంబర రహస్యంగా మిగిలిపోయింది ఎందుకంటే పొంగులేటి గారి దగ్గర బీజేపీతో ఉన్న చీకటి ఒప్పందం ఫైళ్లను రహస్య గదిలో మూలుగుతున్నాయి రాఘవ కంపెనీని బలపరచుకోవడానికి అసలు ఏజెండాగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగుతున్నాడు అనేది పొంగులేటి అసలు బీజేపీ టికెట్ కోసం అన్ని లావాదేవీలను ముసుగులో జరుపుతున్నారా ఈడీ రైట్స్ అంటే సామాన్యుడికి నిద్ర లేకుండా చేసే భయం కానీ పొంగులేటికి మాత్రం బీజేపీ అండతో జయంతి చేసుకునే పండుగల మారిపోయింది ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈడీ రైట్స్ అయ్యింది మాయం కావడం బీజేపీ టికెట్ గ్యారంటీ అనేది సో పొంగులేటి బీజేపీ బంధానికి సజీవ సాక్ష్యమే ఈడీ రైట్స్ వచ్చే ఎన్నికలలో కాసే సపోర్ట్ గా వెళ్ళబోతారా మరి ఏం చేయబోతారు అనే విషయానికి సంబంధించి కూడా నేను చెప్పబోతున్నాను సో పూర్తి స్థాయిలో ఒకసారి నేను మళ్ళొకసారి కూడా కేక్ కూడా తీసుకొచ్చిన మీ అందరికీ తెలుసు సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మీకు ఈడీ రైట్స్ అయినాయి నాకు తెలిసి తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు కేక్ కూడా తీసుకొచ్చిన ఇప్పుడే తీసుకొచ్చిన స్విస్కాస్ పోయి ఇప్పుడే తీసుకొచ్చిన దాదాపుగా సంవత్సరం అవుతుంది ఈడీ రైట్స్ పూర్తయి సంవత్సరం అవుతుంది అయినప్పటికీ కూడా దాని యొక్క ఈడీ రైట్స్ ఎందుకు జరిగినాయి ఏం దొరికినాయి ప్రెస్ మీట్ పెట్టకుండా అదొక చిదంబర రహస్యంగా ఒక రహస్య ఏంది రహస్య గది లెక్క అయిపోయింది సో దానికి పూర్తి చేసుకున్న సందర్భంగా దాన్ని ఇప్పటికీ కూడా ఈడీ తెలియకపోవడం చాలా బాధాకరమైన విషయం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న బీజేపీ బంధాన్ని బలపరుస్తూ ఈరోజు వైఆర్టీవీ వేదికగా నేను కేక్ కట్ చేస్తున్నా మొట్టమొదటి కేక్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనకే స్వీట్ తింటాడా తెలుసా సరే మొత్తానికి నేను ఒక కేక్ అయితే ఆ సభలు కొట్టరు రైట్ ఇగో అన్న నీకే ఇది ఇది మీకే ఏ జూమ్ జే చూపెట్టు మళ్ళా అన్నకు ఆనా ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఈ కేక్ అన్న తినవే నీకే అన్న నాకు తెలిసి నేను చదువుకున్న పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన దాదాపుగా పది పదిహేను ఏళ్ళు జర్నలిజంలో ఉన్న భారతదేశంలో జరిగిన ఈడీ రైట్లలో ఎక్కడా కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా పోయిన మొట్టమొదటి కేసు నేదన్నా అందుకే కేక్ కట్ చేస్తున్నా సంతోషంతో చేస్తున్నా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీజేపీకి మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు బీజేపీ మీకు ఏ విధంగా సహకరిస్తున్నది అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యం అందుకోసమే కేక్ కట్ చేస్తున్నా కాదంటే మీకోసం కేక్ను ఒకసారి దగ్గర ఇది దగ్గర తీసుకెళ్ళి జూమ్ జే జూపెట్టు సరే ఒకసారి కేక్ను దాని మీద ఏం రాసినం అనేది కూడా ఒకసారి చూపెడతాడు అది కూడా చూడు ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించి ఎట్లున్నది ఏం కథ అనేది కూడా రాయించుకొచ్చిన సో ఒకసారి మన కాంగ్రెస్ అందరు తప్పలు కూడా కంగ్రాచులేషన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏడాది పూర్తయింది ఈడీ రైడ్స్ జరిగి కానీ ఈడీ రైట్స్ మహ మర్మం కానీ ఏంటి అనేది మాకు ఇప్పటికీ కూడా తెలియలేదు సో పూర్తి స్థాయిలో కూడా ఆ ఈడీ రైడ్స్కు సంబంధించి పూర్తిగా కూడా జరిగింది కాబట్టి ఆ కేకును కట్ చేద్దాం ఏది అవి పెడదామా మళ్ళీ అవి ఊదొద్దులే ఆ రైట్ అన్న అనా కట్ చేస్తున్నాను నీ కోసం మళ్ళీ నీ సైడే చూపెట్టుతున్నా ఆ పొంగలేటి సీన్ అన్న లేడు ఉన్నాడు అనుకుందాం ఉన్నాడు అనుకుని కట్ చేద్దాం సో మొత్తానికి ఒకసారి సభర్లు కొట్ర్రే కంగ్రాచులేషన్ వన్ ఇయర్ అని సభర్లు గజ్జి కొట్్రీ రైట్ కేక్ కట్ చేసినా రైట్ కేక్ కట్ చేసేసి ఎందుకంటే ఇది చిదంబర రహస్యం అదేదో తమిళనాడులో గదులు తెర తెరతారు కదా ఏమో గదులు బంగారు ఆభరణాలనే దానికోసం స్వామి పద్మనాభ స్వామి టెంపుల్లలో గదులు తెరితే ఏడో గది ఎనిమిదో గది అట్లనే మీ ఈడీ రైడ్స్ కూడా మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది సో దాంట్లో భాగంగా కేక్ కట్ చేసినా అన్న ఇది మీకే సో మరి ఈ అంశానికి సంబంధించి ఎందుకంటే రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసిన సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ రైట్స్ జరిగే నేటికి కరీ సరిగ్గా సంవత్సరం అవుతుంది మరి ఇప్పటికీ కూడా దాని యొక్క ఆచూకీ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం సో కేక్ కట్ చేసిన సో ప్రజలందరూ కూడా ఆలోచిస్తారని నేను ఆలోచిస్తున్నా సో నేను అంటే ఇది వైఆర్టీవీ తెలుగు నీతనండి ప్రజల కోసం ఉంటుంది ప్రజల పక్షాన ప్రజల తెరువుకొస్తే వస్తే ఎవడైనా సరే బట్టలు ఇప్పించి నిలబడతాం నిలబెట్టుతాం నిలబెట్టించి ప్రజాక్షేత్రంలో బట్టలు ఇప్పించి నిలబెట్టించి ప్రజాక్షేత్రంలో ప్రజలతో నిలబెడతాం